పల్లెలు ఘనమైన చరిత్రకి మూలాధారం. ఈ గ్రామాల నుండే జానపద కళలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మానవ జీవన విధానం ఇలా ఎన్నెన్నో పురుడోసుకొని పట్టణాలుగా, నగరాలుగా వ్యాప్తి చెంది ఒక సమాజ వ్యవస్థని చైతన్యపరుస్తూ మార్పులు చెందుతూ ముందుకు సాగుతూ ఉంది. అలాంటి సామ్రాజ్యాలలో చాళుక్య, రాష్ట్రకూట, కాకతీయ, నిజాం ప్రభువుల పరిపాలనలో ముందుకు సాగినటువంటి గ్రామాలు ఎన్నెన్నో ఉన్నాయి. అలాంటి గ్రామాలు ఆనాటి చరిత్రకి గుర్తుగా నేటికి మార్గనిర్దేశనాన్ని చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాయి. కాకతీయుల సామ్రాజ్యం మన ఓరుగల్లు. అలాంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి గ్రామాలు శిల్ప సంపదలకి, ఆలయాలకి, ఆనాటి సంస్కృతికి, ఆనాటి వారి వైజ్ఞానికతకి పట్టుగొమ్మలుగా నేటికి దర్శనమిస్తూ ఉన్నాయి. అలాంటి వాటిలో చెప్పుకోదగ్గ మండలాలలో మన పాలకుర్తి మండలం ఒకటి. వాల్మీకి, పోతన, సోమన పుట్టినటువంటి పుర్తిగడ్డగా చాకలి ఐలమ్మ, చుక్కా రామయ్య, అంపశయ్య నవీన్ వంటి మహాపురుషులు, మహిళామణులు జన్మించినటువంటి చక్కటి చైతన్యమైనటువంటి భూమిగా పరిడవిల్లుతున్న మన పాలకుర్తి మండలం అనేక చారిత్రక ఆనవాళ్ళకి సంబంధించినటువంటి గ్రామాలతో ఆనాటి చరిత్రని మన కళ్ళ ముందు ఉంచుతూ పరిరక్షించమని కోరుకుంటూ నేటికి వాటి యొక్క వెలుగులని మనకు అందిస్తూ మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. అలా ఆనాటి చరిత్రని గొప్పగా చూపెడుతూ ముందుకు సాగుతున్నటువంటి గ్రామాలలో పక్కనే ఉన్నటువంటి dardepally గ్రామం కూడా ఒకటి. ఊరిలో ఉన్నటువంటి దండమ్మ దేవత ఊరిని కాపాడడం వల్ల దండి దేవరపల్లిగా గ్రామనామాన్ని ఉంచారు అని, ఆ తర్వాతి కాలంలో జరిగినటువంటి మార్పులకు అనుగుణంగా దర్దేపల్లిగా పేరు మారిందని చెబుతారు గ్రామ ప్రజలు.
ఊరి మీద అప్పటి కాలంలో విరుచుకుపడ్డటువంటి దొంగల యొక్క బారి నుండి రక్షించుకోవడానికి దండమ్మ తల్లి ముందుగా అందరినీ జాగ్రత్త పరిచి వారిని ఊర్లోకి రానివ్వకుండా తాను యుద్ధం చేసి ఊరిని రక్షించింది అని, అందువల్ల దండిగా ఊరిని కాపాడింది కాబట్టి దండమ్మ అని అమ్మకి పేరుని పెట్టుకొని పిలుచుకుంటూ ఉన్నారు గ్రామ ప్రజలు. గూడర్లగూడెంలో ఉన్నటువంటి దండమ్మ తల్లి మూర్తులు దండమ్మ కోరికపై మన dardepally గ్రామంలో ఉన్నటువంటి గుండు పైన ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క నూతన ఆలయాన్ని నిజాం కాలంలో కట్టినట్లుగా తెలుస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి శిల్పాలని గ్రామస్తులు అమ్మవారి అక్కా చెల్లెళ్ళుగా అలాగే తమ్ముళ్ళుగా పిలుస్తూ ఉంటారు. అందులో చాళుక్యుల కాలం నాటి సప్తమాతృకలు, కాకతీయుల కాలం నాటి, ఇతర రాజుల కాలం నాటి వీరగల్లులు, భైరవుడి విగ్రహం, ఇలా అనేకమైనటువంటి శిల్పాలతో విలసిల్లుతూ ఉంది ఆ ఆలయం. అలాగే గ్రామంలో చెరువు దగ్గర దండమ్మ గడ్డ, బతుకమ్మ గడ్డగా చెప్పబడేటువంటి ప్రాంతంలో ఒక విష్ణుమూర్తి యొక్క మూర్తి, అలాగే శివాలయంలో ఆంజనేయ స్వామి ఆలయంలో ఆయా మూర్తులతో పాటు మరొక విగ్రహం, పాదాలతో ఉన్నటువంటి ఒక శిల్పము, సంతోషిమాత ఆలయం, ఆనాటి గడి యొక్క వ్యవస్థను చూపించేటువంటి నిర్మాణాలు, అలాగే ఆనాటి నిర్మాణ పద్ధతిని చూపించేటువంటి అనేకమైనటువంటి గృహాలు మనకు మన గ్రామంలో కనిపిస్తాయి. ముఖ్యంగా వ్యవసాయం ప్రధాన విధి కాబట్టి అందుకు అవసరమైనటువంటి కుంటలు, చెరువులు మన గ్రామంలో కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా మంచినీళ్ళ బావులు, తాడిశెట్టి నాగన్న వాళ్ళ పాత ఇంటి దగ్గర విరిగిపోయినటువంటి వీరగల్లు మూర్తి, ఇలా మన చరిత్రకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి మూలాలు కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నాయి కొన్ని. అలాంటి వాటిని మనం పరిరక్షించుకుంటూ ముందు తరాలకి వాటి యొక్క ప్రాధాన్యతని అందిస్తూ ముందుకు సాగుదాం. మన వారసత్వ సంపదలే మనకు శాశ్వతమైనటువంటి సంపదలు. అలాంటి వాటిని మనం రక్షించి భావితరాలకి ఆదర్శంగా మన అడుగుల్ని వేస్తూ ముందుకు సాగుదాం. అలాగే మన గ్రామంలో చిరుతల రామాయణం కానీ, చిందు యక్షగానం, వీరబ్రహ్మం గారి ఆటలు, ఇలా జానపద కళారూపాలకి ఆధారభూతమై అన్నింటిలో చక్కగా రాణిస్తూ సాగినటువంటి పల్లెగా మన గ్రామం ఒక గొప్పదనాన్ని చేకూర్చుకొని ఉన్నది. అనేక మంది పండితులు, బ్రాహ్మణోత్తములు సంస్కృత కావ్యాలని తాళపత్రాలపై రచించినటువంటి గ్రామంగా, ఆర్మీ మరియు ఉపాధ్యాయ వృత్తులలో పనిచేసి దేశానికి, సమాజానికి విశేషమైనటువంటి సేవలను అందించినటువంటి పౌరులు ఉన్నటువంటి గ్రామంగా చక్కటి పేరుని గడించినది మన గ్రామం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలలో ఊరు ఉన్నతంగా కనబడుతుంది. సమాజంలో మంచి చెడులు రెండూ ఉంటాయి. ఆ తరువాతి కాలంలో జరిగినటువంటి మార్పులకు అనుగుణంగా కొంత ఇబ్బందులు గ్రామ సమాజాల్లో ఏర్పడిన మరలా వాటన్నింటినీ కూడా తుడిచేస్తూ మన ఊరి యొక్క వెలుగులని మరలా వెలిగిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు శివాజీ యూత్ సభ్యులు. అనుకున్నదే తడువుగా శివాజీ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఎంచుకొని అతి తొందరలోనే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. అక్కడితో ఊరుకోక శివరాత్రి పర్వదినాన శివాలయంలో ఉండేటువంటి ఆ పరమశివుడికి ఆరాధన కార్యక్రమాలని కూడా నిర్వహించి గ్రామం యొక్క గొప్పతనాన్ని చాటారు. అందరికీ స్ఫూర్తిగా నిలిచారు మన శివాజీ యూత్ యువకులు, అలాగే గ్రామంలోని కొంతమంది పెద్దలు. వారి సహకారంతో వీరు మరింత బాగా కార్యక్రమాలని నిర్వహిస్తూ మన చరిత్రని పరిరక్షిస్తూ మన మూలాలని కాపాడుకుంటూ ముందుకు సాగుదాం. చేస్తున్న వారికి మనం సహాయపడుతూ ఆధారంగా నిలుస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఇతర గ్రామాలకి ఆదర్శ గ్రామంగా మన గ్రామాన్ని తయారు చేసుకుందాం. ఛత్రపతి శివాజీ విగ్రహ ప్రతిష్టకి ముందు పడినటువంటి యువకులకి, పెద్దలకి, దాతలకి, అలాగే నిన్నటి మహాశివరాత్రి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు, అభినందనలు.